ఆలోచించినా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత ప్రయత్నించినా ప్రతి ఆఫీసులో నో వేకెన్సీ నో వేకెన్సీ అన్నమాటే.
అయితే నేను కూడా నో వేకెన్సీ చెప్పే వరకు ఇలాగే తిరుగుతారన్నమాట.
రేఖ, హాస్యాన్ని కూడా ఆ మాట అనొద్దు. జీవితంలో ఏం పోగొట్టుకున్నా నిన్ను మాత్రం పోగొట్టుకోలేను.
నేను అంతేనని మీకు తెలుసుగా. కాకపోతే ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఇంకా ఎన్నాళ్ళు మన పెళ్లికి వాయిదా వేస్తారు?
వాయిదా వేడ నాకు మాత్రం సరదానా, కానీ మగవాడు తన కాళ్ళ మీద తను నిలబడగలిగినప్పుడే భర్త కాగలడు.
పోనీ మా డాడీని అడిగి చూద్దాం.
Hi baby.
Hi daddy.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చో బాబు. నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది బాబు?
చదవటం, క్లాసులు తెచ్చుకోవడం నా చేతుల్లో ఉందండి, కానీ ఉద్యోగం సంపాదించడం మాత్రం నా వల్ల కావట్లేదు.
అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను డాడీ.
ఈ రోజుల్లో ఉద్యోగం స్త్రీ లక్షణం అన్నారు. మగవాడనేవాడు ఏదైనా వ్యాపారం చేసి విదేశాల దాకా పాకడానికి ప్రయత్నం చేయాలి.
You are 100% correct dad. అందుకే హైదరాబాద్లో నేను తవిస్తున్న గలిలో మైకా పడే వరకు పట్టుదల వదలకుండా ప్రయత్నిస్తున్నాను.
విక్రమార్కుళ్ళానా?
ఎస్.
అంటే ఇంతవరకు అందులో పోసిన డబ్బు చాలక ఇంకా తవ్వించి డబ్బంతా మట్టిపాలు చేద్దాం.
నో నో డాడీ, లాస్ట్ ఛాన్స్గా 1 లక్ష శాంక్షన్ చేసేయండి.
ఫైనల్గా నా లక్ పరీక్షించుకుంటాను.
ఆల్ రైట్, ఆల్ రైట్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్.
డాడీ, అలాగే సుధాకర్ కూడా.
తప్పకుండా ఏర్పాటు చేస్తానమ్మా, నువ్వు అడగటం నేను కాదంటావునా?
Thank you sir.